నేను మరి అక్కడగా భక్తులకు అసౌకర్యాలు జరుగుతున్నాయి, పంతులు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి ఎండోన్మెంట్ మరి చైర్మన్ గారికి చెప్పడానికి వస్తుంటే ఇక్కడ ఎవ్వరూ లేరు సిబ్బంది. కానీ పంతులు మాత్రం గుడి చుట్టుముట్టు ఎవరు 100 రూపాయలు, 200 ఇస్తే వాళ్ళని డైరెక్ట్ గా తీసుకుపోవడం జరుగుతుంది. అక్కడ నిలబడ్డ పాపం చిన్న పిల్లల్ని ఎత్తుకొని 3-3 గంటలు నిలబడితే కూడా వాళ్ళకి దిక్కు లేకుండా పోతుంది. మరి ఇగో ఇక్కడ చూస్తే ఈ ఆఫీస్ మొత్తం ఖాళీ ఉంది. దీన్ని మరి ఎండోన్మెంట్ చైర్మన్ గారు కానీ మరి దీన్ని ఎండోన్మెంట్ ఆఫీస్కి తీసుకుపోతాం. ఖచ్చితంగా కూడా ఇక్కడ జరిగే అన్యాయాన్ని మరి భక్తులు నిలబడుతుంటే వాళ్ళని పట్టించుకోకుండా ఎవరైతే డబ్బులు ఇస్తుంటారో ఈ వందలాది మంది పంతులు వాళ్ళని తీసుకుపోయి డైరెక్ట్ గా దర్శనం చేసుకుంటూ ఇక్కడ ఉన్న భక్తులందరికీ ఇబ్బంది చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఎండోన్మెంట్ వారు ఖచ్చితంగా దీనిపై చర్య తీసుకొని దీన్ని మంచి చేయాల్సిన కోరుతున్నాం. ఇక్కడ చూసుకుంటే మరి ధర్మ దర్శనానికి ఎంతో మంది భక్తులు పక్కన పల్లెటూరు నుంచి వచ్చినారు, చిన్న పిల్లలు ఎత్తుకొని, ముసలోళ్ళు ముసలోళ్ళు వచ్చినారు. వీళ్ళని 3-3 గంటల లైన్లలో పెట్టి అక్కడ ఉన్న చుట్టుముట్టు పంతులు అందరూ మరి 100 రూపాయలు, 200 తీసుకొని ఐదైదు మంది లోపలికి పంపించేసి భక్తులందరికీ అసౌకర్యం కల్పిస్తున్నారు. మేము ఆఫీస్ పోతే ఆఫీస్లో చైర్మన్ లేరు, ఎండోన్మెంట్ సంబంధించిన డైరెక్టర్లు ఎవరు లేరు. నేను పంతులు గారిని అడిగితే, ఒక పంతులు గారిని అడిగితే, "ఎస్, మేము డబ్బులు తీసుకుని పంపిస్తాం, మీరు అట్లనే నిలబడని" చెప్పి జవాబు చెప్పడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా మీరు చర్య తీసుకోవాలని.